meerpet Madhavi కేసులో భర్త గురుమూర్తి సంచలన విషయాలనైతే బయట పెట్టడం జరిగింది. ఇక గురుమూర్తి మాట్లాడుతూ అసలు మాధవిని హతమార్చడానికి ఈ చిన్న కారణం, అసలు ఇది ఎంత బాధ అనిపిస్తుందంటే ఒక చిన్న కారణం చేత మాధవిని హతమార్చాడనమాట ఈ గురుమూర్తి. అసలు ఆ కారణం ఏంటి? అందులోనూ గురుమూర్తి ఒక్కడే కాదు, గురుమూర్తికి ముగ్గురు సహకరించారు. ఒకటి వాళ్ళ తమ్ముడు, వాళ్ళ అమ్మ, వాళ్ళ చెల్లెలి. ఈ ముగ్గురు సహకరించారనమాట గురుమూర్తి భార్యను హతమార్చడానికి. ఇక మొత్తానికి ఏం జరిగింది, గురుమూర్తి సంచలన విషయాలను అయితే బయట పెడుతూ ఉన్నాడు. ఇక మొత్తానికి గురుమూర్తి అయితే దొరికిపోయాడు పక్కా ఆధారాలతో, పక్కా ప్రూఫ్స్తో. ఇప్పటి వరకు ఆధారాలు లేవని చెప్పినటువంటి పోలీసులే తాజాగా మనకు గురుమూర్తి యొక్క ఆధారాలతో దొరికిపోయాడనమాట. ఇక స్వయంగా రిమాండ్లో ఉన్నటువంటి గురుమూర్తిని కస్టడీలోకి తీసుకున్నారు పోలీసులు. కస్టడీలోకి తీసుకుని విచారణ చేస్తే ఇవన్నీ కూడా బయటపడ్డాయన్నమాట. ఇక వాళ్ళని కూడా అరెస్ట్ చేస్తున్నారు, వాళ్ళ ముగ్గురిని కూడా. ఇక ఈ కేసుకు సంబంధించి మరికొన్ని విషయాలను అయితే మనం ఇప్పుడు మాట్లాడుకుందాం. మనకు సంక్రాంతి పండుగ రోజున మీర్పేటలో మనకు ఈ యొక్క కేసు అనేది సంచలనం సృష్టించింది. హైదరాబాద్ మీర్పేటకు చెందినటువంటి మాధవిని భర్త ఎవరైతే ఉన్నాడో గురుమూర్తి, అతను కిరాతకంగా మనకు హతమార్చడం జరిగింది. ఇక దీని పట్ల మనకు దేశంలో పలు భిన్న కథనాలు అయితే వచ్చాయి. ఇక అప్పట్లో గురుమూర్తి ఏం చెప్పాడంటే, నా భార్యకు అక్రమ సంబంధం ఉంది అని ఒకసారి చెప్పాడు. తర్వాత నాకు అక్రమ సంబంధం ఉంది, దానివల్ల నా భార్య ప్రతిసారి అడ్డుపడుతూ ఉంటే నేను ఈ విధంగా చేయాల్సి వచ్చిందని చెప్పాడు. ఇక ఇవన్నీ కూడా పక్కన పెట్టాడు. అసలు నాకు సంబంధమే లేదు, మీరు నన్ను అరెస్ట్ చేసుకోవడానికి మీ ఇష్టం అని చెప్పి అక్కడ చెప్పాడు. ఎన్నో కథలన్నీ చెప్పాడు అనమాట. కథలు చెప్పుకుంటూ చెప్పుకుంటూ ఇక పోలీసులు మనకు ఎలాగైనా సరే ఈ కేసును మనం ఛేదించాలి, ఇందులో ఎవరిది తప్పు ఉందని తెలుసుకోవాలనే ఉద్దేశంతో వారి స్టైల్లో మనకు గురుమూర్తిని విచారిస్తే అసలు నిజాలు ఇప్పుడు బయటపడుతున్నాయండి. చాలా అత్యంత బాధాకరమైనటువంటి విషయం ఇది మనకు. ఎందుకంటే కన్న తల్లిదండ్రులు వదులుకొని మనల్ని నమ్ముకొని వస్తుంది భార్య. ఇక అటువంటి ఆమెను ఇంత కిరాతకంగా చేయడం పట్ల ప్రతి ఒక్కరు కూడా చాలా ఇబ్బంది పడ్డారు. ఒకవేళ ఏదైనా భార్య ఏదైనా తప్పు చేస్తుంటే కూడా ఇప్పుడు కాలంలో మనకు శిక్షలు లేవన్నమాట. అట్లాంటి కాలంలో ఇప్పుడు నువ్వు అసలు ఎవరి కోసమో ఉంచుకున్న దానికోసం కట్టుకున్న భార్యని ఇక్కడ ఘోరంగా హతమార్చడం జరిగింది. ఇక అదొక కారణమే కాదు, మరొక కారణం చేత కూడా గురుమూర్తి దారుణానికి ఒడిగట్టాడు. ఇక దీంట్లో ముగ్గురు పాలు పంచుకున్నారు. గురుమూర్తితో పాటు ఈ పాపానికి ముగ్గురు పాలు పంచుకున్నారనమాట. ఒకటి గురుమూర్తి వాళ్ళ అమ్మ, గురుమూర్తి వాళ్ళ చెల్లెలు, గురుమూర్తి వాళ్ళ తమ్ముడు, వాళ్ళ ఫ్యామిలీ మొత్తం. ఇంకా ఆ ఫ్యామిలీ మొత్తము ఈ బా ఈ గురుమూర్తి భార్యను మాధవిని హతమార్చడానికి అంతా కూడా ప్లాన్ చేసి మనకు ఒక నెల రోజుల నుంచి ప్లాన్ చేసి దీన్ని అయితే అమలు చేయడం జరిగిందనమాట. వీళ్ళు ఎలా మనిషి వస్తుంది చెప్పండి? ఒకరి ఒక మనిషిని హతమార్చడానికి వీళ్ళకి ఎలా మనసు వస్తుంది? ఎలా అసలు హృదయంలో ఎలా ఉంటుంది చెప్పండి? ఒకవేళ చేశారు అయినా కూడా డెడ్ బాడీని ముక్కలుగా నరికి మనకు కనపడకుండా చేయడానికి అసలు ఎలా అనిపిస్తుంది చెప్పండి? మనం ఒక ఏదైనా సరే ఒక కనీసం అంటే కోడిని కోయడానికే చాలా బాధపడతాం అసలు ఎందుకు అనేసి. ఇట్లా సమాజంలో మనం ఉన్నాము. ఇట్లా దాంట్లో మనకి గురుమూర్తి ఏం చేశాడో చూడండి. అసలు ఇది చాలా అత్యంత దారుణమైన సంఘటన. ఈ దారుణమైన సంఘటన పట్ల గురుమూర్తికి మరి ఏ శిక్ష విధిస్తుందో కోర్టులు, మీరు మనం ఏ శిక్ష విధించాలో మీరు మన మనుషులుగా ఆలోచించి మీరు నిర్ణయం అయితే చెప్పండి. ఈ గురుమూర్తి చాలా దారుణం చేశాడు. ఒక నిండు ప్రాణాన్ని ఇక్కడ బలి తీసుకోవడం జరిగిందనమాట, బలిగొన్నాడు. కాబట్టి మనం దీని పట్ల ఈ యొక్క మన వాయిస్ అనేది రైజ్ చేయాలి. ఖచ్చితంగా మాధవి ఆత్మకు శాంతి కలిగేలా మనం ఇక్కడ చూడాలి. మాధవి పిల్లలకు తల్లి లేని లోటు మనం ఇక్కడ మన వాయిస్ ద్వారా మనం రైజ్ చేస్తే ప్రభుత్వం స్పందించి ఇతనికి సరైన శిక్షను అమలు చేయడానికి అవకాశం ఉంటుంది. ఇక మొత్తానికి ఈరోజు నిన్నట విచారణలో కస్టడీలోకి తీసుకొని విచారించినప్పుడు గురుమూర్తి కొన్ని కీలక విషయాలైతే వెల వెల్లడించాడనమాట. అంటే గురుమూర్తికి ఏదైతే అక్రమ సంబంధం ఉందో ఈ అక్రమ సంబంధాన్ని బయట పెట్టినటువంటి మాధవి పంచాయతీ పెట్టింది వాళ్ళ ఊర్లో. ఈ పంచాయతీ పెట్టి పంచాయతీలో బుద్ధి చెప్పడం జరిగింది గురుమూర్తికి. ఇక ఎవరైనా సరే అండి, ఇప్పుడు వేరే భర్త వేరొకరితో సంబంధం పెట్టుకున్నాడని తెలిస్తే ఏ భార్య అయినా ఊరుకుంటుందా చెప్పండి. అలాగే భార్య ఎవరితో అయినా సంబంధం పెట్టుకుంటే ఏ భర్త అయినా ఊరుకుంటాడా చెప్పండి. అది ఎలాంటి వాడైనా కానివ్వండి, ఎలాంటి ఆమైనా కానివ్వండి, ఇవన్నీ కూడా చెల్లవు కదా, ఇవన్నీ ఒప్పుకోరు కదా. అట్లాంటప్పుడు గురుమూర్తి భార్య మాధవి చేసిన దాంట్లో తప్పేముంది చెప్పండి. వీడెవడో ఉంచుకున్న దానికోసము ఇక్కడ భార్యను ఇబ్బంది పెట్టాడు. అలాంటప్పుడు అంటే భార్యను రోజు హింసించేవాడు అనమాట ఉంచుకున్న దానికోసం. ఇలా ఉండడం వల్ల ఏంటంటే మాధవి నాకు పిల్లలు ఉన్నారు, మా పిల్లల భవిష్యత్తు ఏమవుతుందో, నా కుటుంబం ఏమవుతుందో అని వాళ్ళ పెద్దవాళ్ళకు చెప్పి మనకు పంచాయతీ పెట్టించింది ఊర్లో. ఈ పంచాయతీలో గురుమూర్తిని మందలించారు, అంతా కూడా చేశారు. ఇక ఇది మనసులో పెట్టుకున్నాడు గురుమూర్తి. ఇక ఎవరైనా కానీ ఇప్పుడు మనం కూడా అండి, నా భార్య కాపురానికి రాలేదని పంచాయతీ పెట్టిస్తారు. పది మంది పెద్ద మనుషులు దొడకపోయి మనకు పంచాయతీ పెట్టి భార్యను పిలుచుకొచ్చుకుంటారు. అది అవమానంగా భావిస్తే ఎలా ఉంటుంది చెప్పండి. ఇట్లా గురుమూర్తి చెడు వ్యసనాలకు బానిస అయిన దానివల్ల గురుమూర్తి భార్య మాధవి పంచాయతీ పెట్టించి బుద్ధి చెప్పి తీసుకొచ్చుకునింది మొగుడిని. మళ్ళీ కూడా ఇది మనసులో పెట్టుకున్నాడు గురుమూర్తి. గురుమూర్తి వాళ్ళ ఫ్యామిలీ అంతా కూడా దీన్ని మనసులో పెట్టుకున్నారు. ఇక ఇది ఉండకూడదు, మన పరువు తీసింది, పంచాయతీ పెట్టి పది మందిలోకి మన వల్ల లాక్కొచ్చింది, అలాంటప్పుడు దీన్ని ఎందుకు మనం ఉండనివ్వాలి భూమి మీద అని చెప్పి వాళ్ళు ప్లాన్ చేసుకున్నారు. ఒక నెల రోజులు ప్లాన్ చేశారంట. ఇక జనవరి సంక్రాంతి పండుగకు చేసేద్దామని ఫ్లా ఫిక్స్ అయిపోయినారు. ఇక సంక్రాంతి పండుగ రోజున ఈ గురుమూర్తి ఏం చేశాడంటే ఇద్దరు పిల్లలను వాళ్ళ చెల్లెలు వాళ్ళ ఇంటికాడ వదిలేసి వచ్చాడు. వాళ్ళ చెల్లెలు ఇంటికాడ వదిలేసి వచ్చి వాళ్ళ అమ్మ, వాళ్ళ చెల్లెలి, వాళ్ళ తమ్ముడు గురుమూర్తి అందరూ కూడా వచ్చి భార్య మాధవి ఎవరైతే ఉన్నారో ఆ మాధవి గారి గొంతు నులిమి హత్య చేశారు. గొంతు నులిమి ఆమెను హతమార్చారు. హతమార్చిన తర్వాత ఆ డెడ్ బాడీని అంతా కూడా మనకు అంటే ఒక్క ఒక పది గంటల్లోనే దాదాపు ఐదు నుంచి ఆరు గంటల్లో అన్నీ కూడా కట్ చేసేసి కొన్ని పీసులను వాటర్లో ఉడికించి హీటర్లో హీటర్ వేసి కొన్ని బకెట్లో వేసుకొని వెళ్ళిపోయి పెద్ద చెరువులో కలిపేసాడు. జిల్లెలగూడ దగ్గర చందన్ చెరువు ఏదో ఆ చెరువులో కలిపేశాడు, ఆధారాలు దొరకకుండా. ఇక ఇంట్లో ఈ మరకలన్నీ కూడా పోవడానికి ఏం చేశాడంటే ఈ పినాయిలు ఇవన్నీ కూడా కెమికల్స్ వేసి క్లీన్ చేసేసాడు, ఇబ్బంది రాకుండా తెలుసుకోకుండా. ఇక దీనికి వీళ్ళ చెల్లెళ్ళు, వీళ్ళ అమ్మ, వీళ్ళ తమ్ముడు ఈ ముగ్గురు కూడా సహాయపడ్డారు అక్కడ. అదంతా కూడా ఒక్కడే చేయలేడు కదా. మీరు మనం అప్పుడే ఆలోచించాం ముందుగానే, ఇంత మనిషిని ఒక మనిషిని హతమార్చి అంత కిరాతకంగా మనం చేయాలంటే ధైర్యం చాలదు ఎవరికైనా కానీ. ఏదైనా తప్పు చేస్తున్నామంటే ఒకసారి కాకపోయినా ఒకసారి మన మనసులో భయం అనేది ఉంటుంది. మనం తప్పు చేస్తున్నామని మనకు మనసు చెప్తూ ఉంటుంది, ఇది తప్పురా ఇది తప్పురా అని. ఇక తప్పకుండా చేశాడంటే, తప్పని తెలిసి కూడా తప్పు చేశాడంటే దీని వెనకాల ఎవరో ఒకరు ఉంటారు. అదే జరిగింది ఇక్కడ. గురుమూర్తికి వీళ్ళు ముగ్గురు కూడా సహాయం చేశారు. వీళ్ళు ముగ్గురు కూడా పరారీలో ఉన్నారు. వీళ్ళను పట్టుకునే పనిలో పోలీసులు అయితే నిమగ్నమయ్యారు. ఇంకా ఎన్ని నిజాలు చెప్తాడో మనోడు, ఇంకా ఏమేమి చెప్తాడో. ఈ నిన్న కస్టడీకి తీసుకున్నారు. కస్టడీకి తీసుకుంటే ఈ విషయాలు వచ్చే శనివారం రోజున కస్టడీకి తీసుకుంటే, ఇక మళ్ళీ ఈరోజు సోమవారం, ఇక ఈరోజు ఎన్ని విషయాలు చెప్తాడో వీడు మళ్ళీ కూడా కస్టడీలో. ఇక ఎలా చేశాడు ఏంటి అనేది ప్రస్తుతానికైతే గురుమూర్తిని ఏం చేయాలి, ప్రభుత్వం ఎటువంటి శిక్ష అనేది వేస్తుంది అనేది చూడాలి. మనం జీవిత ఖైదు వేస్తారా లేకపోతే మరణశిక్ష వేస్తారా అనేది కూడా చూడాలి. ఇక మనం కూడా ఏం చేద్దాం చెప్పండి, గురుమూర్తిని ఏం చేయాలి, దీనికి సంబంధించి మీ విలువైన కామెంట్స్ అయితే చేయండి. ఇలాంటి వాళ్ళు సమాజంలో ఉండకూడదు, సమాజంలో తిరగకూడదు. అత్యంత కిరాతకంగా కుక్కర్లో ఉడకబెట్టి మరి భార్యను హతమార్చి భార్యను చాలా ఇబ్బంది పెట్టాడు. ఇక ఇతనికి పడేటువంటి శిక్షతోనే మనకు మాధవి ఆత్మకు శాంతి చేకూరుతుంది. అలాగే ఆ పిల్లలకు తల్లి లేని లోటు కూడా తీరుతుందన్నమాట వీడికి శిక్ష పడితే. కాబట్టి వీనికి శిక్ష పడే విధంగా మనం అందరం కూడా ఈ వీడియోను షేర్ చేయండి, వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరింత మంచి కంటెంట్ వస్తుంది. మన ఇంట్లో కూడా పిల్లలు ఉంటారు, మన ఆడపిల్లలను వేరొకరింటికి పంపిస్తూ ఉంటాం భార్యలుగా. అలాంటప్పుడు మనకు ఇవన్నీ కూడా తెలుసుకోవాలి. అత్తింట్లో ఎలా ఉండాలి, అమ్మింట్లో ఎలా ఉండాలి, అన్నీ కూడా మన పిల్లలకు నేర్పించాలి. ఇక ఎవరికి ఇబ్బంది లేకుండా ఎటువంటి అక్రమ సంబంధాల జోలికి పోకుండా మనం వారిని జాగ్రత్తగా మందలిస్తూ ఉండాలి పెద్దవాళ్ళుగా. ఇవన్నీ కూడా మనం చేస్తేనే మన పిల్లలు సక్రమంగా వెళ్తారు, సక్రమ మార్గంలో ఉంటారు. కాబట్టి అక్రమ సంబంధాలు ఎంత అనర్థాలకు దారితీస్తాయో ఇక్కడ ఉంచుకున్న దానికోసం గురుమూర్తి ఎంత పని చేశాడో చూడండి. కాబట్టి అక్రమ సంబంధాల జోలికి వెళ్ళకూడదని నేను ఈ వీడియోలో మీకు అందరికీ కూడా మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.